ఇలాంటి మహనీయురాలు భారతదేశపు మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు మాతా సావిత్రిబాయి పూలే. మాతా సావిత్రిబాయి పూలే జయంతిని పురస్కరించుకుని విశాఖ PublicLibrary వేదికగా ఆల్ ఇండియా భీమ్సప్ ఆధ్వర్యంలో మాతా సావిత్రిబాయి పూలే అవార్డ్స్ ప్రదానోత్సవం జరిగింది. స్త్రీ విద్యకు వెలుగు నింపిన తొలి దీపం, అసమానతలపై ధైర్యంగా పోరాడిన సామాజిక యోధురాలు సావిత్రిబాయి పూలే ఆశయాలను స్మరిస్తూ ఉపాధ్యాయ రంగంలో, సామాజిక రంగంలో విద్య వికాసానికి అంకితభావంతో విశిష్ట సేవలందించిన గౌరవనీయులకు ఈ పురస్కారం అందజేశారు. ఈ అవార్డులు గౌరవం మాత్రమే కాదు, సమాజ స్ఫూర్తి కోసం పనిచేస్తున్న ప్రతి ఉపాధ్యాయునికి, ప్రతి సేవకుడికి ఇది ఒక స్ఫూర్తి. జై సావిత్రిబాయి పూలే, జై విద్య, జై సమానత్వం. ఈ వీడియోని పూర్తిగా చూడండి. Bhim Voice ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మమ్మల్ని ప్రోత్సహించండి.
And WomenEducation. మీ అందరి నాలెడ్జ్ ముందు, ఇంతకు ప్రసంగించిన పెద్దల ముందు నా నాలెడ్జ్ ఎప్పుడు కూడా మిడిమిడి జ్ఞానమే. అయితే ముందుగా నేను చెప్పాలనుకున్న ఏంటంటే, ఆల్రెడీ అందరు మీకు తెలుసు మాతా సావిత్రి ఫులే గురించి. మాతా సావిత్రిబాయి ఫులే గురించి చెప్పుకునే ముందు ఇక్కడ మహాత్మా జ్యోతిరావు ఫులే, ఆ పేరులోనే జ్యోతి ఉంది. ఆ పేరు ఒక జ్యోతి. ఆ సావిత్రిబాయి జ్యోతి గారితో కలిసి అఖండ జ్యోతిని వెలిగించి మన అందరినీ ముందుకు నడిపించి ఇక్కడ కూర్చునే స్టేజ్ కి తీసుకొచ్చినందుకు మనం always we have to be very very grateful. ఇటువంటి ఒక కార్యక్రమాన్ని చేసి మన తల్లి మేడం గారు కానీ, దార్శన్ టీం కానీ, ఈ ఆర్గనైజ్ చేసే విధానం కానీ, చేసినందుకు కానీ, ఇది మన కృత నిశ్చయంగా చేసి మన బాధ్యతగా ఫీల్ అయ్యే ఆల్ the way Chennai నుంచి ఇక్కడికి వచ్చారు అటెండ్ అవ్వడానికి. సో చెన్నై నుంచి రావడం కాదు, ఇది ఆల్రెడీ గురుకుల బాధ్యత. సో వాళ్ళు వెలిగించిన జ్యోతిని వాళ్ళు ఒకే ఒక ఉద్దేశంతో వెలిగించారు. ఏంటంటే, "Progress begins where prejudice ends." వాళ్ళ ఉద్దేశం ఏంటి? వాళ్ళు చేసిన ఒక యజ్ఞం, "Progress begins where prejudice ends" అంటే మీ అందరికీ తెలుసు, కాన్స్టిట్యూషన్ ని ముందు తీసుకొచ్చిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, ఆయన గురించి వాళ్ళు తీసుకున్న స్ఫూర్తి. అయితే ఇక్కడ ఇంకొక చిన్న విషయం ఏంటంటే, మనందరికీ తెలుసు, కేవలం వీళ్ళిద్దరు దంపతులు కూడా కేవలం ఎడ్యుకేషనిస్టే కాదు, ఒక మహత్తరమైన సంఘ సంస్కర్తలు. వాళ్ళ ఇంటిని ఒక ప్రసూతి వైద్యంగా మార్చారు. వాళ్ళు ఒక ఎమర్జెన్సీ వార్డ్గా ఫస్ట్ స్టార్ట్ చేసిన ఐటమ్ అక్కడి నుంచి. ఆ తర్వాత ఎడ్యుకేషన్ ఇంపార్టెన్స్ చెప్పారు. ఇది చాలా అద్భుతమైన విషయం. నాకు ఇక్కడ కనబడుతున్న ప్రతి మహిళా మనుల్లో ఒక సావిత్రిబాయి పూలే గారు కనబడుతున్నారు. Really, I have to appreciate. ఇది మనం గర్వించదగిన విషయం, గర్వంగా ఫీల్ అవ్వాల్సిన విషయం. At the same time Fatima Bibi గారి యొక్క కోఆర్డినేషన్ కూడా నేను మర్చిపోలేను. ఎందుకంటే we have from Muslim community, I feel proud about that, because మనం అందరం కలిసి నడవడం వల్లే ఈ అభివృద్ధి అనేది సాధ్యమైంది. సో ఏ కమ్యూనిటీ కూడా తక్కువ కాదు. Yes, we have to feel proud about our roots. ఇంకో చిన్న విషయము, నేను ఒక బేసిక్ ప్రొఫెసర్ అయినా నా ప్రొఫెషన్ గ్రౌండ్ వర్క్ వచ్చేసి మాది బేస్ అడ్వకేట్. సో మూడు విషయాలు నేను ఎప్పుడు గమనించానో బహుశా మీ అందరికీ తెలిసే ఉంటుంది. గ్రౌండ్ లెవెల్ వర్క్ చేసే మూడు విషయాల్లో ఫస్ట్ మేము మా సంస్థ, I have my own organization. ఇది గొప్ప చెప్పుకోవడానికి కాదండి, మా బాధ్యత, పూలే దంపతుల బాధ్యతని ముందుకు సాగించే విషయం గురించి చెప్తున్నాను నేను. ఇది కేవలం నా విన్నపం మాత్రమే. దీన్ని మనం చేయాలి అన్న ఉద్దేశంతో నేను ఒక జేఎం ట్రస్ట్ ఆర్గనైజేషన్ ని స్థాపించాము అండ్ నారీ సమాజ్ చైల్డ్ వెల్ఫేర్ ఆర్గనైజేషన్. దీని ద్వారా మేము మూడే మూడు విషయాల మీద ఫోకస్ చేస్తాం. ఒకటి child welfare, education of course. Second one వయోజన విద్య. రెండో విషయము ఎడ్యుకేషన్ ఏంటో మీకు తెలిసే చైల్డ్ వెల్ఫేర్. థర్డ్ విషయం స్కూల్ డ్రాప్ అవుట్స్ మెయిన్ గా ఫోకస్ చేస్తున్నాము. థర్డ్ విషయం స్కిల్ డెవలప్మెంట్. ఈ మూడు ఎందుకు నేను చెప్తున్నాను అంటే, మన గురుతర బాధ్యతగా మనం కేవలం ఎడ్యుకేట్ చేయడమే కాదు, వాళ్ళకి ఒక ఉపాధి చూపించడం కూడా మన బాధ్యత. అందరికీ మనం ఉపాధి కల్పించలేము, గవర్నమెంట్ ఇవ్వలేదు అది మనందరికీ తెలిసిందే. కానీ ఎప్పుడైతే ఎడ్యుకేషన్ ఇచ్చేస్తామో ఆ తర్వాత వదిలేయడం కాదు, వాళ్ళకి ఏదో ఒక రకంగా స్కిల్ డెవలప్మెంట్ చేర్పించగలగాలి. ఫస్ట్ నేను వయోజన విద్య ఎందుకు చెప్తున్నాను అంటే, మీకు తెలిసిందే, పెద్దలు మనందరం కష్టపడి పిల్లల్ని చదివి చెప్పి ఎంత చేసిన తర్వాత ఆస్తి కోసం వేలిముద్రలు వేయించుకుంటారు. కనీసం వాళ్ళు ఏ కాగితం మీద సంతకం చేస్తారో వాళ్ళకి తెలియాలి, అట్లీస్ట్ సంతకం విలువ తెలియాలి. దానికోసం రెండోది స్కూల్ డ్రాప్ అవుట్స్. మేడం గారు చెప్పినట్టు స్కూల్ డ్రాప్ అవుట్స్ లేకుండా ఆడవాళ్ళకి చదువు అనేది ఒక ఆత్మవిశ్వాసం అండి. కేవలం చదువు అంటే జ్ఞానమే కాదు, ఒక ఆత్మవిశ్వాసం. హస్బెండ్స్ అందరూ చెప్పారు కదా, ఏమన్నారు, పురుషులందరూ పుణ్య పురుషులు వేరే అని ఆల్రెడీ జ్యోతిబా ఫూలే గారు పుణ్య పురుషుడు. మరి at the same time support చేసే వాళ్ళు ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్. ఆ స్కూల్ డ్రాప్ అవుట్స్ నుంచి, కాలేజ్ డ్రాప్ అవుట్స్ నుంచి, పెళ్ళైపోయింది కదా నీకెందుకు, నువ్వు పెళ్లి చేసుకో మేడం గారు అన్నట్టు అదొక్కటే కాదు, సమస్య చేయి దాటినప్పుడు, పరిస్థితి చేయి దాటినప్పుడు మనకి మన విద్య ఒక ఆత్మవిశ్వాసాన్ని, గౌరవాన్ని ఇస్తుంది. సో దాని యొక్క ఇంపార్టెన్స్ మేము చెప్పి ముందుకు తీసుకెళ్తున్నాం. నెక్స్ట్ వచ్చేసి మేము నెక్స్ట్ చూసేది స్కిల్ డెవలప్మెంట్. ఎందుకంటే ఎంబీఏలు, ఎంసీఏలు చేసిన వాళ్ళు కూడా ఈ రోజు జొమాటోలు, స్విగ్గీలు వేసుకుంటూ, ర్యాపిడోలు వేసుకుంటున్నారు. అట్లీస్ట్ కొంచెం అన్నా వాళ్ళకి వేరే రకంగా స్కిల్ డెవలప్మెంట్ చేయించగలిగితే బాగుంటుందనే ఉద్దేశంతో మేము ఆయన యొక్క అఖండ జ్యోతిని మా వంతు సాయంగా, అంటారు కదా, మేము సైతం ప్రపంచానికి ఒక సమితమయ్యారు, అలాగే ఒకటి చేస్తున్నాము. ఇంకా మీరందరూ కూడా మాకు కూడా హెల్ప్ చేయండి. At the same time, we wish to work along with you. Let us change the world and we continue our beautiful legacy of both the legends. Thank you so much for giving this.